హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. So మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపటి రోజు నుంచి సెప్టెంబర్ నెలలో వరకు విడుదల కాబోయేటువంటి పథకాల గురించి అయితే వన్ బై వన్ అయితే డిస్కస్ చేసుకుందాము. సో నేను మీకు ఆ యొక్క పథకాలకు సంబంధించి ఏ తేదీన ఏ పథకాలు అనేటువంటివి అయితే విడుదల కాబోతున్నాయి, సో ఆ పథకాల ద్వారా లబ్ధిదారులకు ఏమేమి చేకూరుతుంది, సో వాటికి ఎవరెవరు అర్హులైతే అవుతారు, సో కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఓకేనా, దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అనేటువంటివి ఏమిటి, సో ఈ విధంగా పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట. సో మీరందరూ కూడా తప్పకుండా అయితే ఈ యొక్క వీడియోను ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు కనుక యూస్ఫుల్ అని అనిపించినట్లయితే తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్కి ఒక లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. అదేవిధంగా పక్కనే హైప్ అనే బటన్ అయితే ఉంటుంది, హైప్ బటన్ మీద క్లిక్ చేసి ఈ వీడియోకు హైప్ కూడా ఇవ్వండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్ అయితే పెట్టుకునేసేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, సో మన ఏపీ రాష్ట్రంలో సో రేపటి రోజు నుంచి సెప్టెంబర్ నెల 30వ తారీఖు మధ్యలో విడుదల కాబోయేటువంటి పథకాల గురించి అయితే వన్ బై వన్ అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట. సో ఇక మొట్టమొదటిగా వచ్చేసి మనకు ఈ నెల 25వ తారీఖున, సో ఇక కేవలం మనకు 3 రోజులు మాత్రమే ఉందండి. సో 25వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అయితే ప్రారంభించబోతున్నారనమాట. సో మనకు ఈ యొక్క రేషన్ కార్డ్స్ అనేటువంటివి ఆల్మోస్ట్ ఆల్ ముద్రణ ప్రక్రియ మొత్తం కూడా కంప్లీట్ అయితే అయిపోయినదనమాట. సో తాజాగా ఇవాళ రోజున మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డ్స్ మీద మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేశారు. కన్ఫామ్గా 25వ తారీఖునైతే ఈ రేషన్ కార్డ్స్ అనేటువంటి వాటిని జారీ చేయాలని నిర్ణయం తీసుకొని అప్డేట్ అయితే రిలీజ్ అయితే చేశారనమాట. అయితే మనకు ఈ యొక్క రేషన్ కార్డ్స్ వచ్చేసి 3 విడతల వారీగా అయితే పంపిణీ చేస్తున్నారనమాట. అంటే ఫస్ట్ వచ్చి కొన్ని జిల్లాల్లో, దాని తర్వాత సెకండ్ ఇంకొన్ని జిల్లాల్లో, రిమైనింగ్ లాస్ట్ వచ్చేసి ఇంకా మిగిలినటువంటి జిల్లాల్లో అయితే పంపిణీ చేయబోతున్నారు. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు మనమైతే చూద్దాం అనమాట. సో ఇక్కడ మీరైతే క్లియర్గా చూడొచ్చు, ఈ విధంగా మీకోసం ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే గేదర్ చేసి తీసుకొచ్చాను. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కీలక ప్రకటన అయితే రిలీజ్ చేసిందనమాట ప్రభుత్వము. సో ఈ నెల 25వ తారీఖు నుంచి ప్రారంభమయ్యేటువంటి కొత్త రేషన్ కార్డుల పంపిణీ మీద మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన అయితే చేశారనమాట. తొలిత ఏ జిల్లాల్లో ఈ యొక్క రేషన్ కార్డ్స్ అనేటువంటివి అయితే పంపిణీ చేయబోతున్నారు, స్మార్ట్ రేషన్ కార్డ్స్, ఓకేనా, ఆ వివరాల గురించి అయితే ఇప్పుడు చూద్దాము. సో తొలిత వచ్చేసి మనకు విజయనగరము, ఎన్టీఆర్, అదేవిధంగా తిరుపతి, విశాఖ, నెల్లూరు, శ్రీకాకుళము, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కృష్ణా జిల్లాల్లో పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. సో దాని తర్వాత వచ్చేసి 30వ తేదీ నుంచి చిత్తూరు, ఓకేనా? దాని తర్వాత గుంటూరు, ఏలూరు, ఈ యొక్క కాకినాడ ఈ డిస్ట్రిక్ట్స్లో అయితే 30వ తారీఖు నుంచి అయితే పంపిణీ అయితే జరుగుతుంది కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్. సో దాని తర్వాత సెప్టెంబర్ 6వ తారీఖు నుంచి అల్లూరి సీతారామరాజు, దాని తర్వాత మన్యము, కోనసీమ, అనకాపల్లి ఈ జిల్లాల్లో అయితే 6వ తారీఖు నుంచి అయితే పంపిణీ జరుగుతుంది. దాని తర్వాత 15వ తారీఖు నుంచి మిగతా జిల్లాల్లో ఈ యొక్క కొత్త రేషన్ కార్డ్స్ అనేటువంటివి అయితే జారీ అయితే చేస్తారనమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతానండి. సో మీరందరూ కూడా ఒకసారి క్లారిటీగా అయితే చదువుకోండి. సో నేను ఈ యొక్క కొత్త రేషన్ కార్డ్స్ పంపిణీకి సంబంధించి రేపు మార్నింగ్ సపరేట్ వీడియో అయితే ఒకటైతే చేస్తానన్నమాట. అందులో మీకు రేషన్ కార్డ్ అనేటువంటిది వస్తుందా లేదా, శాంక్షన్ అయిందా లేదా, ఆన్లైన్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి, ఓకేనా, ఈ వివరాల గురించి ఇంకొంచెం క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారనమాట. సో దీంతో పాటుగా 26వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత రేషన్ పంపిణీ అనేటువంటిది అయితే జరుగుతుంది. ఈ యొక్క రేషన్ పంపిణీ వచ్చేసి ఎవరెవరికి జరుగుతుంది అంటే రాష్ట్రంలో 60 ఏళ్ళు పైబడినటువంటి వృద్ధులు ఎవరైతే ఉంటారో సో వాళ్లకు మనకు ప్రతి నెల కూడా 26వ తారీఖు నుంచే రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది అనమాట. అది కూడా డోర్ డెలివరీ అయితే చేస్తారనమాట. సో వాళ్ళు రేషన్ దుకాణాల దగ్గరికి వెళ్ళి అయితే తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదండి మీరు. సో మీకు డోర్ డెలివరీ చెయ్యాలి ఈ యొక్క రేషన్ డీలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా. ఓకేనా? 31వ తారీఖు వరకు అయితే ఈ ఉచిత రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. సో దాని తర్వాత మనకు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రిమైనింగ్ మిగతాటువంటి వాళ్ళందరికీ సంబంధించి అయితే ఈ యొక్క రేషన్ పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకు 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ ప్రతి నెల జరిగే విధంగానే మనకు సెప్టెంబర్ 1వ తారీఖున కూడా పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఈసారి వచ్చేసి ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో చాలా గందరగోళంగా అయితే ఉందండి. ఎందుకంటే ఈ యొక్క దివ్యాంగ పెన్షన్స్లో ప్రత్యేకించి చాలామందికి రీవెరిఫికేషన్స్ చేసి బోగస్ పెన్షన్స్ తీసుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేశారండి. ఈ నోటీసులు జారీ చేశారు. కొంతమంది అర్హులైనా సరే వాళ్ళకి నోటీసులు అనేటువంటివి అయితే జారీ చేస్తున్నారనమాట. అనర్హులైంటే వాళ్ళకి కన్ఫర్మ్గా అయితే పెన్షన్ అయితే ఇవ్వరనమాట. అర్హులు అయ్యి ఉండి వాళ్ళకి అయినా కూడా నోటీసులు అయితే జారీ చేస్తున్నారు. వాళ్ళు వచ్చి ఇప్పుడు మళ్ళీ అప్పీల్ అయితే పెట్టుకోవాలి. వాళ్ళు అప్పీల్ పెట్టుకొని ప్రభుత్వం మళ్ళీ రీఅసెస్మెంట్గా పంపించి సో మళ్ళీ వెరిఫికేషన్ అనేటువంటి చేసి సో చాలా పెద్ద ప్రాసెస్సే ఉంటుందన్నమాట. సో ఎవరైతే ప్రజెంట్ ఈ యొక్క నోటీసులు అయితే తీసుకో ఉంటారో అర్హులు అయినా సరే అర్హులు కాకపోయినా సరే సో అటువంటి వాళ్ళందరికీ సంబంధించి పెన్షన్ అనేటువంటిది అయితే నాకు తెలిసి అయితే ఇవ్వరనమాట సెప్టెంబర్ నెలలో. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. సో ఒకవేళ మీరు అర్హులు కానీ మీరైతే నిరూపించుకున్నట్లయితే మీకు 2 నెలల పెన్షన్స్ కలిపి మ్యాక్సిమం అక్టోబర్ నెలలో అయితే ఇవ్వచ్చు అనమాట. సెప్టెంబర్ నెలది, అక్టోబర్ నెలది. ఓకేనా? ఇక రిమైనింగ్ యాజ్ యూజువల్గా ఈ వృద్ధులకు సంబంధించి రిమైనింగ్ కేటగిరీస్ సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ అనేటువంటిది అయితే పంపిణీ జరుగుతుంది. కేవలం మనకు ఈ యొక్క డిజేబిలిటీ పెన్షన్స్లో మాత్రమే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో దీనికి సంబంధించినటువంటి ఎలిజిబుల్ లిస్టు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఎలిజిబుల్ లిస్టు ఈ నెలాఖరులో అయితే రిలీజ్ చేస్తారు. బట్ అప్పుడు కూడా సపరేట్గా నేను వీడియో రూపంలో అయితే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను అనమాట. ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో అడగండి, వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. సో దాని తర్వాత వచ్చేసి మనకు ప్రభుత్వము ఈ యొక్క తల్లికి వందనం పథకం మీద అప్డేట్ అయితే రిలీజ్ చేసిందండి. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా కూడా చాలామందికి అయితే అమౌంట్ అనేటువంటిది ఖాతాలకు జమ కాలేదన్నమాట. సో ఇక్కడైతే మీరు దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చూడొచ్చు. ఓకేనా? సో ఇక్కడ చూడొచ్చండి, తల్లికి వందనం డబ్బులను త్వరలోనే అకౌంట్లోకి అయితే జమ చేస్తాము, ఎవరికైతే పడలేదో అటువంటి వాళ్ళందరికీ సంబంధించి. సో ఇక తల్లికి వందనం పథకం కింద పెండింగ్ దరఖాస్తులకు మంత్రి లోకేష్ ఆమోదం అయితే తెలిపారనమాట. విద్యాశాఖపై సమీక్ష నిర్వహించి సో ఆయన ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి 3200 కోట్ల రూపాయలను రిలీజ్ చేసే ఫైల్పై అయితే సంతకం చేసినట్లయితే తెలియజేశారండి. సో దీంతో త్వరలోనే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేటువంటిది జమ కానున్నట్లు చెప్తూ ఉన్నారు. సో ఇప్పటివరకు ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ నిధులను కూడా వెంటనే విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఓకేనా? సో ఈ విధంగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు కూడా ఎవరికైతే జమ కాలేదో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరు ఫిర్యాదులు అయితే పెట్టుకోండి, కన్ఫామ్గా అమౌంట్ అనేటువంటిది ఖాతాలకైతే జమ అవుతుంది. అది కూడా అర్హులైతేనే, అనర్హులైతే జమ కాదనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క adabidda nidhi పథకాన్ని సంబంధించి కూడా సెప్టెంబర్ నెలలోనే అమల్లోకి తీసుకొచ్చేందుకైతే చూస్తూ ఉన్నారనమాట. సో నెక్స్ట్ మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధులైతే ఖాతాలకైతే జమ అవుతూ ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు పథకాలు అనేటువంటివి. సో మీకైతే జమ అవుతుంది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధులు కూడా. సో ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబర్ ఒకరైతే కమెంట్లో పెట్టారండి, ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి 5000 రూపాయలు బ్యాంక్ అకౌంట్కి జమ అయినట్లుగా. సో అందుకొరకైతే మీకు చెప్తున్నాను, ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. రీసెంట్గా కొన్ని కొన్ని జిల్లాల్లో ఎలక్షన్స్ జరగడం వల్ల ఎన్నికలు కూడా అమల్లో ఉండింది. సో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ కూడా రద్దు అవ్వడం వల్ల ఖాతాలకైతే జమ అవుతూ ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఎవరికైనా పడలేదు అనుకుంటే ఫిర్యాదులు రైజ్ చేసుకోండి, మీకు కూడా పడుతుంది. ఓకేనా? సో ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియోకు లైక్ చేసి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసేయండి. Thanks for watching this one.